హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనందరికీ ఎంతగానో ఉపయోగపడే పదిహేను మంచి చిట్కాలతో వచ్చానండి. ఫస్ట్ అట్ల పేనం క్లీనింగ్ అండి. మనకి అట్ల పేనం వాడగా వాడగా ఇలా నల్లగా అయిపోతుంది కదా, దీన్ని క్లీన్ చేయాలంటే చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ అట్ల పెనంలో ముందుగా కొంచెం నీళ్ళు పోసి అందులో ఒక స్పూను మన వంట సోడా ఉంటుంది కదండి, మన జిగురుకు తగ్గట్టు ఇది వన్ స్పూన్ టూ స్పూన్స్ అన్న క్వాంటిటీ ఏం లేదు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. వేసి అలా గ్యాస్ మీద పెట్టి మరిగించుకోవాలి. మరిగించుకుని ఏదైనా ఒక చెక్కగా గరిటె పెట్టి ఇలా కొంచెం ఆ మరుగుతున్న వాటర్ అలా కదుపుతూ, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అలా గోకుతూ ఉంటే మనకు ఆ నలుపు అంతా ఊడొచ్చేస్తుంది. చెక్క అట్ల కాడితోనే గోకాలి, ఎందుకంటే స్టీల్ది అయితే మనకు నాన్ స్టిక్ ప్యాన్ అయితే దాని మీద ఉన్న కోటింగ్ పోతుంది కదండి, చెక్కదైతే పోదు. మరీ ఎక్కువ ప్రెజర్ పెట్టక్కర్లొద్దు, లైట్గా అలా గోకినా కూడా మనం ఆ వంట సోడా వేడి నీళ్ళకి ఆ జిగురంతా పోతుందండి. మనం ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే అట్ల పెనాలు నీట్గా ఉంటే మనకు అట్లు కూడా చాలా ఈజీగా వస్తాయండి. ఇలా అట్ల పెనం నల్లబడిపోతే చూడడానికి కూడా అంత బాగోదు కదా, క్లీన్ చేసుకుంటాం కష్టం అనుకుంటారేమో, చాలా ఈజీ అండి. ఒక్క ఐదు పది నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది, అంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, నాకు దాదాపుగా చాలా మట్టికి పోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ ఇందులోనే ఇంకా కొంచెం వంట సోడా వేస్తున్నానండి. అంటే ఇంకా జిడ్డు ఉంది కదా, వంట సోడా వేస్తే మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. నేను అలాగే మొత్తం అంతా గోకేస్తున్నానండి. నాకు ఇదంతా క్లీన్ చేయడానికి ఒక పది పదిహేను నిమిషాలు టైం అయితే పట్టింది. నేను పెద్ద ప్రెజర్ కూడా యూజ్ చేయలేదండి, చాలా ఈజీగానే క్లీన్ అయిపోయింది. ఇది హార్డ్ డైనైజ్డ్ అండి, అట్ల పెనం అంటే నాన్ స్టిక్ కాదనమాట. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు మన మామూలు స్క్రబ్బర్ ఉంటుంది కదండి, మరీ హార్డ్గా ఉన్న స్క్రబ్బర్తో కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉన్న స్క్రబ్బర్తో మనం సబ్బుతో గిన్నె ఎలా తోముతామో అలాగే తోమేస్తే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఎక్కువ హార్డ్గా ఉన్న స్క్రబ్బర్ యూస్ చేయకూడదు, అలా యూస్ చేస్తే అట్ల పైన గీతలు పడిపోతుంది. మనకు ఆ కోటింగ్ ఉంటుంది కదా, ఆ కోటింగ్ పోయిందంటే అది మన కడుపులో కలిస్తే అస్సలు మంచిది కాదండి. అందుకే అట్ల పైన ఎప్పుడైనా కోటింగ్ పోతే వాడకపోవడమే మంచిది. ఇది హార్డ్ డైనైజ్డ్ పెనం అండి, దీని మీద నాన్ స్టిక్ కోటింగ్ ఉండదు కానీ అట్లు భలే వస్తున్నాయి. అందుకని ఈ మధ్యన ఇది వాడుతున్నాను అనమాట. అంటే ఇది నాన్ స్టిక్ కాదండి, ఇది ఒక వేరే మెటల్ అంట. ఇది నాన్ స్టిక్ కన్నా కొంచెం బెటర్ అంటండి. మనకు అట్లు రావడం మాత్రం నాన్ స్టిక్ లాగే వస్తుంది. మీకు కూడా ఎక్కడైనా హార్డ్ డైనైజ్డ్ పెనాలు దొరికితే, నాకైతే డీమార్ట్లో దొరికిందండి, తీసుకొని యూస్ చేయండి. అట్లు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఇంకా కోటింగ్ పోవడం అది ఏమీ లేదండి. ఇలా నల్లబడినప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే కొత్త పెనంలా అయిపోతుంది. నేను అప్పుడే ఒక సంవత్సరం పైబడే వాడుతున్నానండి. ఈ పెనం అయితే చాలా బాగుంది. జస్ట్ నేను వాడుతున్నాను, బాగుంది, మీకు ఏమైనా ఉపయోగపడుతుందని టిప్లో షేర్ చేస్తున్నాను. ఇంక ఇలా క్లీన్ చేసుకుంటే చూసారా కొత్త పెనంలో అయిపోయింది. చాలా బాగా వచ్చేస్తుందండి, భలే నీట్గా వస్తుంది. కాకపోతే ఈ పెనాన్ని వాడేటప్పుడు ఇలా క్లీన్ చేసాం కదండి, తర్వాత బాగా ఆరపెట్టేసుకుని లోపల పెట్టుకుంటాం కదా. మనం అట్లు వేసేటప్పుడు దీని మీద ఫస్ట్ కొంచెం ఆయిల్ వేయాలండి. అదే మనం నాన్ స్టిక్లో అయితే ఆయిల్ వేస్తే రాదు కదా. ఈ పెనానికి మాత్రం కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత అప్పుడు దోశ కానీ అట్లు కానీ వేసామనుకోండి అప్పుడు వస్తుంది. నాన్ స్టిక్లో ఆయిల్ వేయకుండా వేస్తే మాత్రం రాదు. ఫస్ట్ ఒకటి రెండు సార్లు కొంచెం ఇబ్బంది పెట్టిన తర్వాత చాలా బాగా వస్తుందండి. మనం ఆయిల్తో ఉల్లిపాయ ముక్కతో పాముతాం కదా, అలా కాకుండా ఇలా వంకాయతో పామినా బాగా వస్తుందండి. నేను మీకు అట్లు ఎలా వస్తాయని చూపించడానికి ఇలా వేస్తున్నాను. ఈ అట్ల పెనం క్లీన్ చేసిన వెంటనే వీడియో తీయడానికి అవ్వలేదండి. నేను అప్పుడే ఆల్రెడీ ఐదారు సార్లు యూజ్ చేసిన తర్వాత మీకు అట్లు వేసి చూపిస్తున్నాను. అట్లయితే చూసారా ఎంత బాగా వచ్చినాయో, ఎంత బాగా తిరగబడినాయో. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనకి ఉప్మా నూక కొంటూ ఉంటాం కదండి. ఉప్మా నూక ఈ వర్షాకాలం అయితే మరీ ఉండలు ఉండలు కట్టేసి తొందరగా పురుగు పట్టేస్తుంది. అటువంటప్పుడు ఉప్మా నూకను తీసుకుని మూకుట్లో కొంచెం టేబుల్ సాల్ట్ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం అంటే పురుగు పట్టదండి. మనం ఉప్మా చేసుకున్నప్పుడు కూడా ఇలా ఫ్రై చేసిన నూకతో చేసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఫ్రై చేసి ఉప్మా చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని మనకు టైం ఉన్నప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్న పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అది నిల్వ ఆగుతుంది, ఉప్మా కూడా మంచి రుచిగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మన ఇంట్లో ఇటువంటి ప్లాస్టర్లు ఉంటూ ఉంటాయి కదండి. ఈ ప్లాస్టర్లు మనం దేనికైనా వాడుతూ ఉంటాం. అవసరం వచ్చినప్పుడు ప్లాస్టర్ తీద్దామంటే దీనికి ఇంకా మనకి ఎలా ఎక్కడ ఓపెన్ చేయాలో మనకు అర్థం కాదండి, అంతా ఒకలాగే ఉంటుంది. మనం కంగారులో ఏదో తీసేస్తాం పెట్టేస్తాం, మళ్ళీ హడావుడిగా ఉన్నప్పుడు ఇది ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలో తెలుసుకోవడానికే మనకు చాలా టైం పట్టేస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఈ ప్లాస్టర్ క్లోజ్ చేసినప్పుడు ఏదైనా ఒక టూత్ పిక్ కానీ ఒక చీపురు పుల్ల కానీ పెట్టి మనం అలా క్లోజ్ చేసామనుకోండి, దాని ఎడ్జ్ ఎక్కడుందో తెలుస్తుంది. మనం పనికి వచ్చినప్పుడు వెంటనే తీసుకుని వాడేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. స్టిచ్చింగ్ చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరి ఇంట్లో దారిప్రీలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఏ ఉక్సులో తాళ్ళలో తెగిపోయినప్పుడు వేసుకోవడానికో ఎన్నో కొన్ని దారిప్రీలు లేని ఇల్లు అంటూ ఉండదు. అన్నీ ఒక బాక్స్లో వేస్తాం, అవి ఏమో చిక్కులు పడిపోతాయి. కావాల్సినప్పుడు తీద్దామంటే ఆ చిక్కులు తీయడానికి చాలా టైం పట్టేస్తుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే దారిప్రీలు మొత్తం ఇలా చుట్టి మన ఇంట్లో ఏదో ఒక పాత స్టిక్కర్ ప్యాకెట్ ఉంటూ ఉంటాయి కదండి, యూస్ చేయని స్టిక్కర్స్, అది తీసుకుని ఆ ఎడ్జ్కి అలా అంటించేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని దారప్రీలకి అంటించేసుకుని బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, ఇంకా దారప్రీల నుంచి మనం తీద్దాం అన్నప్పుడు ఆ స్టిక్కర్ తీసి దారం తీసుకుని మళ్ళీ స్టిక్కర్ అంటించేసుకోవచ్చు. ఇలా అయితే మనం దారప్రీలన్నీ ఒక బాక్స్లో వేసిన చిక్కులు పడవు. ఇంకా కావలసినప్పుడు దారప్రీలు తీసుకోవచ్చు, దారప్రీలు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం మీగడ మామూలుగా తొందరగా వెన్నపూస ఎక్కువ రావాలనుకోండి, ఏం చేస్తాం, మీగడ ఫ్రిడ్జ్లో పెడతాం, తీసి వెంటనే రుద్దేస్తాం. అలా కాకుండా మనకి వెన్న ఎక్కువ రావాలంటే మీగడ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక ఐదు ఆరు గంటలు ఉంచేసి తర్వాత కూలింగ్ తగ్గడానికి బయట పెట్టాలి ఒక గంట. బయట పెట్టిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసి ఒక్కసారి తిప్పామనుకోండి, మనకు అందులోంచి వెన్న ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ అవుతుందన్నమాట. మనకు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ కూలింగ్ తగ్గాక మిక్సీలో వేయాలి. అలా వేస్తే చూసారా వెన్న ఎంత ఎక్కువ వచ్చిందో. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఈ వెన్న మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకోండి, ఈ వెన్న తీసిన వెంటనే ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు ఆ మజ్జిగ లాంటిది ఏమి మిగలకూడదు అనమాట వెన్న మీద. అలా మిగలకుండా బాగా వాష్ చేసుకున్న తర్వాత బాక్స్ మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి, కింద ఫ్రిడ్జ్లో కాదు. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి వెన్న రెండు మూడు నెలలైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మనం ఇందాక మిక్సీ చేసాం కదా, ఆ మిక్సీ జార్ కడగాలంటే మాత్రం చాలా పెద్ద పని. అది ఈజీగా క్లీన్ చేయాలంటే మిక్సీ జార్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళు, కొద్దిగా మనకి డిష్ వాష్ లిక్విడ్ పోసుకుని ఒక్కసారి మిక్సీ పల్సిచ్చేసామనుకోండి, మనకి తోమడానికి కూడా చాలా ఈజీ అయిపోతుందండి. జిగిరంతా పోయి చూసారా, ఇంకా మనం ఒక్కసారి అలా వా వాష్ చేస్తే క్లీన్ అయిపోతుంది. ఇంకా నిమ్మకాయలు ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని నిల్వ చేయాలంటే నిమ్మకాయలు తీసుకుని వాటికి కొంచెం ఆయిల్ రాయాలండి. ఏ కుకింగ్ ఆయిల్ అయినా పర్లేదు. ఆయిల్ రాసేసి దీన్ని మనకి నార్మల్ పేపర్లు ఉంటాయి కదండి, ఏదన్నా ఒక పాత న్యూస్ పేపర్లో చుట్టేసి ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట నిమ్మకాయలు. నిమ్మకాయలు తెచ్చుకుని ఆ పలంగా పెట్టేసామంటే తొందరగా ఒల్లిపోతాయి కదండి. ఇలా ఆయిల్ రాసి పెట్టడం వల్ల మన నిమ్మకాయలు ఒల్లిపోవు. ఇంకా ఇలా పేపర్ రాస్తాం వల్ల ఏదైనా చెమ్మ వచ్చిన పేపర్ అబ్జర్వ్ చేసుకుని నిమ్మకాయలు కుళ్ళిపోకుండా కూడా ఉంటాయి. ఇంకా మనకి బట్టలు మడత పెట్టడం చాలా కష్టం కొందరికి. అందులో షర్ట్స్ పర్ఫెక్ట్గా మడత పెట్టాలంటే ఇంకా ఇంకా కష్టం. షర్ట్ ఈజీగా ఎలా మడత పెట్టాలంటే నేను చూపించినట్టు అలా బటన్స్ పెట్టి ఏదైనా ఒక బుక్ పెట్టుకుని నేను చూపిస్తున్నాను చూడండి, అలా పెట్టి ఫోల్డ్ చేసామనుకోండి మనకి షర్టు వన్ మినిట్లో ఫోల్డ్ చేసేయచ్చండి. ఎన్ని షర్ట్లు ఉన్నా కూడా చాలా ఈజీగా మనకు బయట ఐరన్ చేస్తే షర్ట్లు ఎంత నీట్గా వస్తాయో అంత నీట్గా ఫోల్డ్ చేసేయచ్చు. ఫోల్డ్ చేయడం రాని వాళ్ళు కూడా ఇలా మొత్తం ఫోల్డ్ చేసిన తర్వాత తిరగ తిప్పి మనం ఆ బుక్ తీసేస్తే బుక్ ఈజీగా వచ్చేస్తుందని చూసారా, ఇస్త్రీ చేసినంత బాగా వచ్చింది ఫోల్డింగ్. ఇంకా మనం బట్టలకి గింజి పెడుతూ ఉంటాం కదా, పెట్టేటప్పుడు అందులో ఒక మూడు మూతల వరకు వెనిగర్ వేసి అప్పుడు మనం బట్టలకి గంజి పెట్టామనుకోండి, మనం బట్టలకి కొన్ని రోజులు వాష్ చేసేటప్పటికి మనం ఎంత గట్టిగా నీళ్ళలో పిండినా ఆ సోప్ రెజి ఆ సర్ప్ కానీ సోపు కానీ తాలూకు అవశేషాలు ఉండిపోయి బట్టలు డల్ అయిపోతాయి కదండి కొన్ని రోజులకి. మనం వెనిగర్ వేసుకుని ఆ గింజలు ఒక్క పది నిమిషాలు నానబెట్టామనుకోండి, బట్టలు మనకు అవశేషాలన్నీ పోయి బట్టలు అన్నది ఇంకెన్ని రోజులు వాడినా కూడా షైనింగ్ అన్నది తగ్గకుండా చాలా బాగుంటుందండి. ప్రతిసారి గంజి పెట్టినప్పుడు ఇలా వెనిగర్ వేయండి. ఒకవేళ మీరు గంజి పెట్టకపోతే నార్మల్ వాటర్లో వెనిగర్ వేసి నానబెట్టి అప్పుడు ఆరేసుకున్నా పర్లేదు. ఇంకా మనకి మైదా పిండి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం, అది పురుగు పట్టేస్తుంది తొందరగా. మనకి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏ పిండి అయినా పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు వేసి డబ్బా మూత పెట్టేస్తే మనకి తొందరగా అయితే పురుగు పట్టకుండా ఉంటుందండి. ఇంకా పంచదార కూడా మనకి ఈ వానాకాలం అయితే ముఖ్యంగా కొంచెం నెమ్మి చేరిపోయి చీమలు ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది కదండి, కొన్ని లవంగాలు వేస్తే అలా చీమలు అవి పట్టకుండా ఉంటాయి. ఇంకా మనకి కాకరకాయ అది పీల్ చేసుకున్నప్పుడు ఆ పొట్టు ఎవరైనా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఆ పొట్టుని బాగా ఎండనిచ్చి ఆ పొట్టుని మనం నూకలో పిండిల డబ్బాలో పొట్లం కట్టి పెడితే మనకు పురుగులు పట్టకుండా ఉంటాయండి. ఇదేనండి ఇవాల్టి tips.